హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ ఆద్యాని. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా? లాస్ట్ వీడియోలో మా ఇంటి స్లాబ్ వేయడం చూపించిన కదా. ఇప్పుడు ఇంటీరియర్ వర్క్ ఎలా జరుగుతుందో చూపిస్తాను రాండి. ఇది ఫ్రంట్ ఎలివేషన్ బాగుంది అనుకుంటున్నా నేను. మీరు ఎలా అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. ఫైనల్గా ఇంట్లోకి వచ్చేసినాం. బాగుంది కదండి మా ఇల్లు? చెప్పండి మీరు కామెంట్లో. ఇదేమో మా కిచెన్ ఫ్రెండ్స్, చాలా చిన్నగా ఉంది, అయినా పర్లేదు, కానీ నీట్గా డిజైన్ చేసుకుంటాం.
రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
ఇదేమో టీవీ యూనిట్ ఫ్రెండ్స్, నాకైతే నచ్చింది, మీకు నచ్చిందా?
హే రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే. స్నేహమే మెల్లగా గీతలే దాటెనే, కాలమే సాక్షిగా అంతరాలు చెరిగే. హే రంగులే హే రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
నీ చేతిలో చెయ్యగా ఆకాశం అందెనే.
స్నేహమే మెల్లగా గీతలే దాటెనే, కాలమే సాక్షిగా అంతరాలు చెరిగే. హే రంగులే హే రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
నీ చేతిలో చెయ్యగా ఆకాశం అందెనే.
స్నేహమే మెల్లగా గీతలే దాటెనే, కాలమే సాక్షిగా అంతరాలు చెరిగే. హే రంగులే హే రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
కేరింతలే నీ చేతిలో చెయ్యిగా ఆకాశం అందెనే.
స్నేహమే మెల్లగా గీతలే దాటెనే, కాలమే సాక్షిగా అంతరాలు చెరిగే.
ఊహకే
హే రంగులే రంగులే హే రంగులే, నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
వింతలే కేరింతలే.